అందరికీ నమస్కారం అండి. మనందరం మళ్ళీ ఈ జూన్ నెల అంటే జ్యేష్ఠమాసం యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాము. మొదటగా మేషరాశి వాళ్ళ ఫలితాలు. ఇందులో అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణిలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికలో ఒకటో పాదము, వీళ్ళందరూ కూడా మేషరాశి కింద వస్తారు. ఈ నెలలో ఈ మేషరాశి వాళ్ళ జీవితంలో ఒక విధమైన ప్రశాంతత, నిలకడైన స్థితిని తీసుకురాబోతోంది. ఈ సమయంలో మీ చుట్టూ ఒక శాంతమైన వాతావరణం ఉంటుంది. మీ మనస్సు ఒక విధమైన స్థిరత్వాన్ని, సమతుల్యతను అనుభవిస్తుంది. గతంలో ఉన్న ఒడిదుడుకులు కానీ ఆందోళనలు తగ్గిపోయి ఒక ప్రశాంతమైన భావన కలుగుతుంది. అంతర్గత శాంతికి భంగం కలిగించే విధంగా మిమ్మల్ని మీ మానసిక స్థితి నుండి తప్పించే గ్రహాల యొక్క పెద్దగా ప్రభావం ఏమీ ఉండకపోవచ్చు. అలాగే ఒక మంచి సామరస్యపూర్వకమైన శక్తిని పూర్తిగా ఆస్వాదించండి. మీ జీవితంలో ప్రతి చిన్న విషయం నుండి పెద్ద విషయం వరకు ఒక్కొక్కటి సానుకూల శక్తితో నిండిపోయేలా చూసుకోండి. ఒక రకమైన స్థిరత్వము మీ దైనందిన జీవితంలో ప్రతిబింబిస్తుంది. అది మీ మానసిక ప్రశాంతతని మరింత తోడ్పాటుగా ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇక మీ కెరియరు, ఆర్థిక విషయాల గురించి మాట్లాడుకుంటే, మీరు గతంలో కొంతకాలంగా కష్టపడి చేసిన పునాదులు ఇప్పుడు ఫలిస్తాయి. మీ భవిష్యత్తు కోసం ఒక స్పష్టమైన ప్రణాళికను మీరు చాలా శ్రద్ధగా రూపొందించారు. ఇప్పుడు ఆ కష్టానికి తగిన ఫలితం అందుకునేటువంటి కాలం వచ్చింది కనుక ఈ శుభ పరిణామాన్ని చక్కగా యూటిలైజ్ చేసుకోండి. చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ అధిగమించడానికి మీకు కావలసిన తెలివితేటలు, వనరులు మరియు మానసిక ధైర్యము మీ దగ్గరే ఉన్నాయి. మీ లక్ష్యాల వైపు స్థిరంగా అడుగులు వేస్తూ ముందుకు సాగలరు. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. అది మీ ఉత్సాహాన్ని మరింత పెంచుతుంది. మీ ఉద్యోగ స్థానంలో మీ పై అధికారులు లేదా యాజమాన్యంలో వ్యవహరించేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. సహనంతో మెలగండి. తొందరపడి నోరు జారకండి. వారి నిర్ణయాలు, వారు చెప్పే కొన్ని విషయాలు మీకు నచ్చకపోయినప్పటికీ మీరు వాటితో ఏకీభవించవలసి రావచ్చు. ఆవేశానికి లోను కాకుండా మీ అభిప్రాయాన్ని శాంతంగా, వినయంగా తెలియచేయడానికి ప్రయత్నించండి. మీ సంయమనమే మిమ్మల్ని ఇబ్బందుల నుండి కాపాడుతుంది. మీ పైనున్న వారి దృష్టిలో మీ గౌరవం మరింత పెరుగుతుంది. మీ ప్రవర్తన నిలకడగా, మెచ్యూర్గా ఉండటం మీ వృత్తి జీవితానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ నెలలో మీరు త్వరగా సమర్థవంతంగా నిర్ణయాన్ని తీసుకోగలగటం ఒక పెద్ద బలవత్తరమైనటువంటి అండగా నిలుస్తుంది. కొన్నిసార్లు ఊహించని అవకాశాలు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా మీకు వస్తాయి. అటువంటి సమయంలో మీరు చాలా చురుగ్గా వ్యవహరించి సరైన నిర్ణయం కరెక్ట్గా స్పందించి తీసుకోండి. మీ పోటీదారుల కంటే మిమ్మల్ని మీరు విమర్శించే కంటే మీ అడుగు ముందుండేలా చూసుకోండి. చాలా కష్టపడుతున్నట్లు కనిపించే పనులను మీరు చాలా తెలివితో, సరైన విధానంతో చాలా సులభతరంగా సాధించేటువంటి అవకాశం ఈ నెలలో ఉంది. అలాగే కొత్త వినూత్న ఆలోచనలతో పనిచేసే విధానాన్ని మెరుగుపరచడానికి వెనకాడకండి. మీ చొరవ మరియు సామర్థ్యము మీ పై అధికారులతో దృష్టి పడుతుంది. తద్వారా మీకు పదోన్నతులు లేదా మంచి గుర్తింపు లభించే అవకాశాలు కూడా ఉంటాయి. మీ పని పట్ల మీకున్న అంకిత భావము, మీ సామర్థ్యము మిమ్మల్ని ఉన్నత స్థానాలకు చేరుస్తాయి. ఇక మీ వ్యక్తిగత సంబంధాల విషయానికి వస్తే ఇక్కడ కూడా మీరు చాలా చురుగ్గా ఉండటము, ఒక స్పష్టమైన ఆలోచనలతో వ్యవహరించటము మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే ప్రతి బంధము, ప్రతి పరిస్థితి భిన్నంగా ఉంటాయి కాబట్టి మీరు గుర్తుంచుకోవలసింది ఏంటంటే, మీకు ఎదురయ్యే పరిస్థితులను తగ్గట్టుగా మీ ప్రవర్తనను మార్చుకోవటము, ఇతరుల పట్ల సున్నితంగా ఉండటము, ఒకసారి పనిచేసిన పద్ధతి ప్రతిసారి పనిచేయకపోవచ్చు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకుని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో లేదా మీ వ్యాపార భాగస్వామితో మీ బంధాలను మెరుగుపరుచుకోవటానికి ప్రయత్నించండి. ఇక ఒంటరిగా ఉన్న మేషరాశి వారికి, అంటే బ్యాచిలర్స్గా జూన్ రెండు వేల ఇరవై ఐదు ఒక ప్రత్యేకమైన కాలాన్ని తీసుకోబోతోంది. ఈ సమయంలో మీకు అర్థవంతమైన దీర్ఘకాలిక సంబంధాలు బలమయ్యే అవకాశం ఉంది. మీరు అనుకోకుండా ఆసక్తికరమైన వ్యక్తిని కలకవచ్చు. వారు కేవలం పరిచయం కాకుండా మీ జీవితంలోనే ఒక ముఖ్యమైన వ్యక్తిగా మారే అవకాశం ఉంది. బహుశా మీ ఆత్మ సహచరుడు కూడా కావచ్చేమో. కొత్త వ్యక్తులను కలవటానికి, కొత్త అనుభవాలు పొందటానికి మీ హృదయాన్ని తెరిచి ఉంచుకోండి. సామాజిక కార్యక్రమాలు లేదా సమావేశాలకు వెళ్ళటానికి వెనకాడకండి. మీలాంటి ఆలోచన వ్యక్త వ్యక్తులనే మీరు మళ్ళీ కలుసుకునే అవకాశం ఉంటుంది. ప్రేమ విషయంలో అంతర్దృష్టిని పూర్తిగా విశ్వసించండి. మీ మనస్సు, ఆత్మసాక్షి చెప్పినట్టు వినండి. ఒకవేళ మీరు ఇప్పటికే ఒక ప్రేమ బంధంలో ఉన్నట్లయితే మీ భాగస్వామితో మీ అనుబంధాల్ని మరింత బలపరుచుకోవటానికి అద్భుతమైన అవకాశంగా ఈ నెలని వాడుకోండి. మీ ఇద్దరికీ ఆనందాన్ని కలిగించే మనసులు పనిచేయండి. ఒకరితో ఒకరు ఎక్కువ సమయం గడపటానికి ప్రయత్నించండి. మీ భవిష్యత్తు గురించి, మీ కలల గురించి మనస్సు విప్పి మాట్లాడుకోండి. మీ మధ్య ఏదైనా చిన్న చిన్న అపార్థాలు, సమస్యలు ఉంటే దాటిని శాంతియుతంగా మనసు మాట్లాడుకోవడంలో, సమయస్ఫూర్తితో వ్యవహరించడంలో వాటిని పరిష్కరించుకోండి. మీ మధ్య ఉన్న అనుబంధాన్ని మరింత లోతుగా, బలంగా, ఇది సరైన సమయం కాబట్టి బలంగా చేసుకోవటానికి ప్రయత్నించండి. సఫలీకృతం అవుతారు. ఒకరి అవసరాలు ఒకరు అర్థం చేసుకోవడం మీ బంధాన్ని ఎప్పుడూ బలపరుస్తుంది.
ఈ సమయంలో శారీరక మరియు మానసిక ఆరోగ్యం కూడా చాలా ముఖ్యమైనది. మీ శక్తి స్థాయిలు బాగానే ఉన్నప్పటికీ మిమ్మల్ని మీరు నిర్లక్ష్యం చేయకండి. ప్రతిరోజు క్రమం తప్పకుండా వ్యాయామం చేసుకోండి. యోగా, ధ్యానం వంటివి మనసులు ప్రశాంతత ఉంచడానికి ఉపయోగపడతాయి. మీరు ఇంతకాలం సాధించిన ఈ సమతుల్యతను కాపాడుకోవటానికి చాలా సహాయపడుతుంది కూడా. మీరు తీసుకునే ఆహారం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించండి. పోషకాహారం ఎక్కువ ఉండేలా చూసుకోండి. ఆరోగ్యకరమైన ఆహారమే తీసుకోండి. అనవసరమైన తినుబండారాలకి ఆశకి వెళ్ళి అనారోగ్యాన్ని కొని తెచ్చుకోవద్దు. చక్కగా తగినంత నిద్ర తీసుకోండి. మీ శరీరాన్ని, మనస్సును ప్రశాంతతని, ఉత్సాహాన్ని ఇవ్వండి. ఇక చివరిగా చెప్పాలంటే జూన్ రెండు వేల ఇరవై ఐదు మీకు ఒక ఈ మేషరాశి వాళ్ళకి స్థిరత్వాన్ని, మంచి అవకాశాలను కలిగిస్తూ ఒక అద్భుతమైన నెలగా ఉండబోతుంది. మీ సహజమైన ఆలోచనలను, మీ మనస్సాక్షిని విశ్వసించండి. సరైన నిర్ణయాలు తీసుకోండి. మీ ప్రశాంతత కాపాడుకోండి. మీ కాలాన్ని పూర్తి విశ్వాసంతోనూ ఆత్మవిశ్వాసంతోనూ ఎదుర్కోండి. చుట్టూ ఉన్న సానుకూలమైన శక్తులను పూర్తిగా యూటిలైజ్ చేసుకోండి, వినియోగించుకోండి. వృత్తిపరమైన వ్యక్తిగత జీవితంలో మీరే నాయకత్వం వహించండి. కొత్త బాధ్యతలు తీసుకోవటం వెనకాడకండి. ప్రతిభను ప్రదర్శించడానికి, మీ లక్ష్యాలను చేరుకోవటానికి ఈ అవకాశాన్ని సంపూర్ణంగా సద్వినియోగం చేసుకోండి. ఈ జ్యేష్ఠమాసం మేషరాశి వాళ్ళకి ఇట మంచి ఆపర్చునిటీస్ని, జీవితంలో ఒక ముఖ్యమైన వ్యక్తిని కలిసేటువంటి అవకాశాన్ని మీకు ఇస్తుంది. కనుక దీనికి ప్రధానంగా తీసుకోవాల్సిన పరిహారాలు ఏమిటంటే, మీరు గణపతిని ప్రార్థించటము, గణనాయకుణ్ణి అంటే సంకష్ట గణేష వ్రతానికి ఆచరించటం కానీ, లేకపోతే ఏంటంటే మీరు గణపతి ఆలయాలను దర్శించటం కానీ, పచ్చని పెసలు ఎవరికైనా దానం చేసడం కానీ చాలా శుభం కలిసి వస్తుంది. కాబట్టి మీరు విఘ్ననాయకుడైన గణపతిని ఆరాధిస్తే చాలు, ఇంకే రకమైన ఇబ్బందులు లేవు. మీకు సంతోషంగా మంచి జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టంగా ఈ నెల మిగిలిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేషరాశి వారికి ధన్యవాదాలు.